Welcome back to MMZ Abaca ఛానల్కి. సో నోమ్ చామ్స్కీ భాషా వికాస సిద్ధాంతం పేపర్ 1 పేపర్ 2 వాళ్ళకు. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారు వీడియో, ఈ వీడియోలో ఏదో ఒక్క పాయింట్ కూడా మీకు అర్థమైంది, నచ్చింది అని అనుకుంటే నేను చెప్పిన విధానం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే, అయితే ఇది ఇంపార్టెంట్ ఎందుకంటే నోమ్ చామ్స్కీ కొత్తగా యాడ్ చేశారు. నోమ్ చామ్స్కీ పాయింట్స్ని కొత్తగా యాడ్ చేశారు. అది కూడా కొత్త బుక్కుల్లోనే ఉన్నాయి, పాత బుక్కులో లేవు. సో ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి మిస్ చేయొద్దు. ఓకే, నేను చెప్పే విధానం మీకు నచ్చకపోయినా ఇక్కడ మీకు కనిపిస్తాయి కదా ఈ పాయింట్స్, మీరు రాసుకోండి. ఓకే, నోమ్ చామ్స్కీ 1928 అమెరికా దేశస్థుడు. నోమ్ చామ్స్కీ ఏ దేశస్థుడు? ఫస్ట్ టైం చెప్పి చూసే వాళ్ళకు కూడా అర్థం చేసుకోండి. ఓకే, అమెరికా దేశస్థుడు. ప్రస్తుతం యూనివర్సిటీ ఆఫ్ ఎమిరేట్స్లో భాషా విభాగాధిపతి. ఇప్పుడు ప్రస్తుతం ఏ యూనివర్సిటీలో అడగొచ్చు, ఎందుకంటే కొత్త బుక్ కాబట్టి, కొత్త బుక్ కొత్త పాయింట్ కాబట్టి అడిగే అవకాశం ఉంది. యూనివర్సిటీ ఆఫ్ ఎమిరేట్స్లో, యూనివర్సిటీ ఆఫ్ ఎమిరేట్స్లో రాసుకోండి. ఓకే, భాషా విభాగాధిపతి ఈయన. మీ కొత్త బుక్ కొనకపోయినా మీరు ఇది రాసుకోండి. తర్వాత ఇతడిని ఏమంటాం మనము? ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్, ఇది అందరికీ తెలుసు. ఓకే, అని పిలుస్తారు. ఇతడే నేటివిస్ట్ దృక్పథాన్ని ప్రతిపాదించాడు. నేటివిస్ట్ దృక్పథాన్ని ప్రతిపాదించాడు. మొదట వినే శిశువు, తర్వాత చిన్న శబ్దాలు చేయడం, తర్వాత చిన్న చిన్న పదాలు మాట్లాడడం, తర్వాత అర్థవంతమైన వాక్యాలుగా ఉపయోగించడమే నేటివిస్ట్ దృక్పథం. దాని అర్థం నేటివిస్ట్ దృక్పథం అంటే ఇది టెట్టులో చాలాసార్లు వచ్చింది. ఇది అంటే ఏంటిది అని ఇచ్చారు. ఇది ఎవరు ప్రతిపాదించారు అని ఇచ్చారు, నోమ్ చామ్స్కీ. ఫస్ట్ శిశువు వింటాడు, విన్న తర్వాత చిన్న చిన్న శబ్దాలు చేస్తాడు, తర్వాత చిన్న చిన్న పదాలు మాట్లాడతాడు, తర్వాత చిన్న చిన్న వాక్యాలు చేస్తాడు, తర్వాత సందర్భాన్ని బట్టి వాక్యాలు చేస్తాడు, సందర్భాన్ని బట్టి వాక్యాలు చేస్తాడు. సో ఓకే, దీని అర్థం నేటివిస్ట్ దృక్పథం అర్థం. ఓకే, నేను చెప్పే విధానము మీకు నచ్చకపోయినా దయచేసి ఇక్కడ పాయింట్స్ ఉన్నాయి, మీరు రాసుకోండి. అనుకరణ నిబంధన ద్వారా భాషా వికాసం జరుగుతుందని స్కిన్నరు ప్రతిపాదించిన కార్యసాధక నిబంధనాన్ని ఇతడు వ్యతిరేకించాడు. ఎవరు వ్యతిరేకించారు? నోమ్ చామ్స్కీ వ్యతిరేకించారు. ఎవరు ప్రతిపాదించిన కార్యసాధక నిబంధనాన్ని వ్యతిరేకించారు? స్కిన్నర్. స్కిన్నర్ ఎవరిని? ఇంకో స్కిన్నర్, నోమ్ చామ్స్కీ, స్కీ వ్యతిరేకించాడు, స్కిన్నర్ని వ్యతిరేకించాడు. స్కీ ఉంది, నోమ్ చామ్స్కీ, స్కీ స్కిన్నర్, స్కిన్నర్ని వ్యతిరేకించాడు. స్కిన్నర్ని వ్యతిరేకించేవారు ఎవరు అని అడగవచ్చు. నోమ్ చామ్స్కీ ఎవరిని వ్యతిరేకించాడు అని అడిగే అవకాశం కూడా ఉంది.
తర్వాత శిశువు పుట్టిన తర్వాత భాష నేర్చుకుంటాడా, భాష నేర్చుకునే శక్తితోనే పుడతాడా అనేది జటిలమైన ప్రశ్నే అయినప్పటికీ దీనికి ఆయన వినూత్న పరిష్కార సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. వినూత్న పరిష్కార సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అదేంటంటే శిశువు పుట్టుకతోనే భాషను నేర్చుకునే అంతర్గత సామర్థ్యంతోనే పుడతాడని చామ్స్కీ ప్రయోగాత్మకంగా నిరూపించాడు. అంటే శిశువు పుట్టుకతోటే భాషను నేర్చుకునే అంతర్గత సామర్థ్యం ఏదో ఒకటి ఉంటుంది పిల్లవాడికి, శిశువుకి తప్పకుండా పుట్టినప్పుడే తనలో ఒక సామర్థ్యం ఉంటుంది. ఏంది? భాషను నేర్చుకునేదని చెప్పేది నోమ్స్ చామ్స్కీ. ప్రపంచ ప్రసిద్ధ భాష శాస్త్రవేత్త అయిన చామ్స్కీ ప్రకారం పిల్లలు భాషను సంబంధించిన కొన్ని నిర్మాణాలను అర్థం చేసుకునే సామర్థ్యాలను పుట్టుకతోనే ఆర్జించుకొని శిశువుగా జన్మించిన కొంతకాలానికి భాష నేర్చుకోవడం ద్వారా వ్యవహారకర్తలుగా రూపొందుతారని ఈయన సిద్ధాంతం యొక్క భావన. ఓకే, తప్పకుండా భాషను నేర్చుకునే సామర్థ్యం పిల్లల్లో ఉంటుంది, పుట్టుకతోటే ఉంటుంది. ఇక్కడ సో నేర్చుకోవడం ద్వారా కొంతకాలానికి భాష నేర్చుకోవడం ద్వారా భాష వ్యవహారకర్తలుగా రూపొందుతారు. వ్యవహారకర్తలుగా, కర్తలు అని ఇంతకుముందు ఏం యూజ్ చేయలేదంట చామ్స్కీ. కర్తలుగా రూపొందుతారని ఈయన సిద్ధాంతం యొక్క భావన. జనన కాలం నుండి యవ్వన దశ వరకు ఉండే దశను భాషార్జనలో అత్యంత కీలకమైన కాలం అని ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, తర్వాత ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య భావనలు. ఈయన సిద్ధాంతము సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతంగా పేరుగాంచింది. సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతము. సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతము అంటే ఏంటిది? భాషలో ఎన్నో ఉంటాయి, కానీ భాషలు వేరైనా భావం ఒక్కటే. అంటే ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం, యూనివర్సల్ లాంగ్వేజ్ ఫ్యాకల్టీ ఉంటుందని చామ్స్కీ తెలియజేశారు. ఏముంటుంది? యూనివర్సల్ లాంగ్వేజ్ ఫ్యాకల్టీ ఉంటుందని చామ్స్కీ తెలియజేశారు. మానవ భాషలన్నీ ఒకే ఉమ్మడి భాష నిర్మాణం అన్నది ఎవరు? మానవ భాషలన్నీ ఒకే ఉమ్మడి భాష నిర్మాణం అనగా ప్రతి భాషకు కొన్ని నియమాలు నిబంధనలు ఉన్నప్పటికీ భావం మాత్రం ఒక్కటే అనే విషయము ఆధారంగా చేసుకొని రూపొందాయి. సో తర్వాత భాషా సూత్రాలకు అర్థం చేసుకునే క్రమంలో నిర్మాణంను అర్థం చేసుకోవడానికి చామ్స్కీ వ్రాసిన పుస్తకాలు.
గుర్తుపెట్టుకోండి ఇవి తప్పకుండా. సింథటిక్ స్ట్రక్చర్, ఇయో స్ట్రక్చర్. తర్వాత రెండోది Logic structure of linguistic theory, ఇక్కడ ఉంది స్ట్రక్చర్, స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోండి స్ట్రక్చర్. తర్వాత language and mind, language and mind, ఈ లాంగ్వేజ్ అని ఉంది, స్ట్రక్చర్ ఉందని, లాంగ్విస్టిక్ అని ఉంది. తర్వాత language and theory, language and thought, sorry language and thought. అయితే ఇంకొకటి లాంగ్వేజ్ అండ్ థాట్ అనేది చామ్స్కీది. థాట్ అండ్ లాంగ్వేజ్, ముందు థాట్ వస్తే అది వైగాట్స్కీ రాశారు. Thought and language. First language అనేది భాషకు సుప్రసిద్ధుడు చామ్స్కీ. లాంగ్వేజ్ అని వస్తే భాష వస్తే ఇది రాయండి. థాట్ అండ్ లాంగ్వేజ్ అని వస్తే వైగోట్స్కీ, థాట్ అండ్ లాంగ్వేజ్ వస్తే వైగోట్స్కీ. ఓకే. తర్వాత knowledge of language, knowledge of language. తర్వాత language acquisition theory and current issue and linguistic theory. తర్వాత గవర్నమెంట్ బైండింగ్ థియరీ, ఇగో government binding theory, biological inheritance of syntax, ఇగో ఇక్కడ కూడా సింటాక్స్, ఇక్కడనేమో సింటాక్స్, ఇవి చూసుకోండి ఒకసారి మీరు. ఓకే, ప్రొనౌన్సియేషన్ ఏది ఎక్కడైనా తడబడినా మీరు చూసుకోండి. ఓకే, ఇవన్నీ అన్నిట్లలో లాంగ్వేజ్లు ఉన్నాయి. ఇగో గవర్నమెంట్ బైండింగ్ థియరీ, ఇందులో ఇగో గవర్నమెంట్ బైండింగ్. ఓకే, తర్వాత శిశువులో స్వతహా సిద్ధంగా వచ్చే భాష సామర్థ్యంలో వాక్య నిర్మాణము అర్థం చేసుకునేందుకు ఉపయోగపడే సూత్రాలు ఉంటాయి. వాటి ద్వారానే భాషను తప్పులు లేకుండా వాక్య నిర్మాణం చేసుకోవడమే గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం. గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం అంటే ఏంటిదంటే శిశువులో స్వతహాగా వచ్చే భాషా సామర్థ్యం వాక్య నిర్మాణంను అర్థం చేసుకునేందుకు ఉపయోగపడే సూత్రాలు ఉంటాయి. వాటి ద్వారానే భాషను తప్పులు లేకుండా వాక్య నిర్మాణం చేసుకోవడమే, నేర్చుకోవడమే. తప్పులు లేకుండా వాక్య నిర్మాణం నేర్చుకోవడమే. ఓకే, ఎలాగైనా ఇవ్వచ్చు. గవర్నమెంట్ బైండింగ్ అంటారు. గవర్నమెంట్ అంటే ఇక తప్పులు చేయొద్దు కదా, గవర్నమెంట్ శిక్షిస్తుంది తప్పులు చేయకుండా. తప్పులు చేస్తే గవర్నమెంట్ శిక్షిస్తుంది కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి. తప్పులు లేకుండా వాక్య నిర్మాణం నేర్చుకోవడమే గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ఇది పొడుగు ఉన్నాయండి, ఇట్లా వస్తలేదు, ఇంకొంచెం పైకి వేస్తే నాకు అసలు అవి కనిపించాయి.
శిశువు మెదడులో భాషా నిర్మాణానికి అవసరమైన నిర్మాణాలు ఉండి ఎప్పుడైతే వినికిడికి గురవుతాడో అప్పుడు అవి పని చేయడం ప్రారంభిస్తాయి. సో దీనినే భాష గ్రహణ యంత్రము అంటారు. పిల్లవాడు, శిశువు మెదడులో భాషా నిర్మాణానికి అవసరమైన నిర్మాణాలు ఉండి ఎప్పుడైతే వినికిడికి గురవుతాడో, వింటాడో బయటి నుంచి, అప్పుడు అది పని చేయడం ప్రారంభిస్తాయి. దీనినే భాష గ్రహణ యంత్రము అంటారు. LAD language acquisitions డివైజ్గా మీరు ఇక స్పెల్లింగ్ ఉంది కదా చూసుకోండి మీరు, డివైజ్గా ఇతడు పేర్కొన్నాడు. ఓకే, తర్వాత ఇది భాషకు సంబంధించిన ముఖ్య సూత్రాలను వ్యాకరణ రూపాలకు సంకేత రూపంలోకి మార్చి పిల్లవాడి మేధస్సును పంపును. కావున పిల్లలు కేవలం నూతన పదావళిని నేర్చుకొని వాక్య విన్యాస నిర్మాణాలకు భాష గ్రహణ పరికరం నుంచి అన్వయించుకొని వాక్య నిర్మాణాలు చేస్తారు. అయితే ఇక్కడ ఏమన్నారంటే దీనిని భాషా గ్రహణ యంత్రం అన్నారు కదా, LAD ఉండదు అన్నారట. ఎవరు? స్కిన్నరు, పియాజే. స్కిన్నరు, పియాజే LAD లేదు, ఉండదు అని అన్నారట. తర్వాత ఈ LAD అనే మానవీయ భాషకు అంతర్గత సూత్రాలుగా, సార్వత్రిక వ్యాకరణ అంశాలుగా ఉండగలదని భావించారు. సో శిశువు పరిసరాలలోనూ పెద్దల భాషను LAD ఆధారంగా ప్రాథమిక భాష దత్తాంశాన్ని, అర్థాన్ని, వ్యాకరణ అంశాలని రూపొందించుకుంటాడు. ప్రొజెక్టర్ ఉంటే వస్తుండేనండి, ఇంకా కొంచెం ఇట్లా వస్తలేదు ఇట్లా బుక్కు. శిశువు యొక్క మెదడులో LAD ఉంటుందనే పరికల్పనను స్కిన్నర్ మరియు పియాజే వ్యతిరేకించారు. ఎవరు? వీళ్ళిద్దరూ వ్యతిరేకించారు. ఓకే, మెదడులో LAD ఉండదని. చామ్స్కీ పిల్లల మెదళ్లకు భాషార్జన చేసే యంత్రాలుగా LADగా పేర్కొన్నారు. కొత్త పాయింట్లు అండి, కొత్త పాయింట్లు వస్తున్నాయి. ఇగో ఇదిగోండి, ఇవన్నీ కొత్త పాయింట్లే. ఇప్పుడు కొన్న బుక్ ఇప్పుడు కొన్న వారికి మాత్రమే తెలుస్తుంది, ఇవి రాసుకోండి మీరు దగ్గర లేకపోతే. నోమ్ చామ్స్కీ సిద్ధాంతము నామవాచకాలు, క్రియలు, అచ్చులు, హల్లులు ఉన్న ప్రపంచంలోని అన్ని భాషలను వర్తిస్తుంది.
ఇగో కొత్త పాయింట్, చామ్స్కీ పిల్లలకు వ్యాకరణము గ్రహించే కఠినమైన తంత్రాలుగా పోల్చాడు. వ్యాకరణము గ్రహించే కఠినమైన తంత్రాలుగా పోల్చాడు. ఇప్పుడు ఎవరు పోల్చిర్రు అని ఇవ్వచ్చు, చామ్స్కీ. అంతేగాక వీరు ఫస్ట్ ఏమో జననా నుంచి యవన దశ వరకు ఇచ్చాడు కదా. అయితే ఇప్పుడు అంతేగాక 5 నుంచి 6 సంవత్సరాలు నిండేసరికి, 5 నుంచి 6 సంవత్సరాలు నిండేసరికి స్థానిక భాషలో ధారాళంగా మాట్లాడతారని ఇతని అభిప్రాయం. ఓకే, స్థానికంగా. మరియు 3 నుంచి, ఇదేమో 5 నుంచి 6 సంవత్సరాలు, ఇదేమో 3 నుంచి 10 సంవత్సరాలు, 3 నుంచి 10 సంవత్సరాల వయస్సు వరకు శిశువులు గరిష్టంగా భాషను నేర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారని చూసిరా. తర్వాత 4 సంవత్సరాలు నిండేసరికి భాషలోని నియమాలను నేర్చుకుంటారని తెలియజేశాడు. ఇక కన్ఫ్యూజ్ కావద్దు. 5 నుంచి 6 సంవత్సరాలు నిండేసరికి స్థానిక భాష. తర్వాత 3 నుంచి 10 వరకు గరిష్టంగా భాషను నేర్చుకునే సామర్థ్యం కలిగి ఉంటారు గరిష్టంగా. తర్వాత 4 సంవత్సరాలు నిండేసరికే భాషలోని నియమాలను నేర్చుకుంటారని తెలియజేశాడు. ఇది కొత్త పాయింట్. తర్వాత జాన్ లాక్, పియాజే, వైగాట్స్కీ. జాన్ లాక్, పియాజే, వైగాట్స్కీ లాంటి శాస్త్రవేత్తల భావనలు భిన్నంగా శిశువు పుట్టుకతోనే భాషను ఆర్జించే సామర్థ్యంతో జన్మిస్తాడని నిరూపించాడు. ఈయన వాదనను స్కిన్నర్, పియాజే వాదాలకు భిన్నంగా ఉన్నప్పటికీ గత కొన్ని శతాబ్దాలుగా ఎందరినో ఆకర్షించి ప్రస్తుతం వినియోగంలో ఉన్న సిద్ధాంతం. ఇదే సిద్ధాంతం వినియోగంలో ఉంది. తర్వాత నోటండి, సుప్రసిద్ధ ప్రాచీన భారతీయ సంస్కృత వ్యాకరణవేత్త అయిన పాణిని యొక్క దృక్పథాన్ని చామ్స్కీ కొనియాడారు. ఎవరిని కొనియాడారు అని అడగవచ్చు. పాణినిని ఎవరు కొనియాడారని అడగవచ్చు, లేదా చామ్స్కీ ఎవరిని అని కింద ఆప్షన్స్ ఇవ్వచ్చు. ఓకే, తర్వాత భారత సంస్కృత వ్యాకరణవేత్త ఎవరు అని అడిగే అవకాశం కూడా ఉంది. తర్వాత పిల్లలు కేవలం అనుకరణ ద్వారానే భాషను నేర్చుకుంటారనే విషయాన్ని ఇతను వ్యతిరేకించాడు. ఎందుకంటే చుట్టూ ఉన్నవారు మాట్లాడే భాషలో ఎన్నో అంతరాయాలు, వ్యాకరణ దోషాలు ఉంటాయని, కాబట్టి అనుకరణ ద్వారా భాష నేర్చుకోవడం జరగదు అని తెలియజేశాడు. అందుకే ఈయన నచ్చిండు. మరి ఇక కొత్త పాయింట్లు అంటే ఈయన ఏం చెప్పిండు అని అంటే, కొత్త పాయింట్లల్లా ఈయన ఏమన్నాడంటే నోమ్ చామ్స్కీ సిద్ధాంతాన్ని బలపరిచే రుజువులు. కర్తలను పొందడంలో కానీ క్రియలు, కర్తలు క్రియలు మనకు తెలుగులోనే వస్తుండే కదా, ఇప్పుడు ఇంట్లో ఇచ్చిండు. కర్తలను పొందడంలో కానీ క్రియలను వస్తువులను తప్పు క్రమంలో ఉంచడం, వాటి వ్యాకరణ సంబంధమైన దోషాలు పిల్లలు ఎప్పటికీ చెయ్యరు. చూసారు అంటే ఈయన ఏమంటున్నాడంటే పక్కకు ఎంతో చాలామంది చాలా రకాలుగా తప్పులు మాట్లాడతారు, అయినా పిల్లవాడు దాన్ని సరిచేసుకొని వింటాడు. అంటే పిల్లలకి సామర్థ్యం ఉందనేది. అంటే ఇప్పుడు for example, you are good boy, good boy అని అంటే నో, నేను గుడ్ బాయ్ కాదు, నేను గుడ్ గర్ల్ని, నేను గుడ్ గర్ల్ని అంటే ఇక్కడ బాయ్ అని తప్పు పలుకుతున్నాడు అనే విషయం పిల్లవాడికి తెలుస్తుంది. సో అది దానివల్ల అది అనుకరణ కాదు అని చెప్తున్నాడు అన్నట్టు. అనుకరణ వల్ల భాష రాదు అని చెప్తున్నాడు. అందుకే ఇప్పుడు గుడ్ బాయ్ అని అన్నాడు అనుకోండి, నేను గుడ్ గర్ల్ని, బాయ్ని కాదు అనే విధానాన్ని పిల్లలకి అవగాహన వచ్చేస్తుంది అని చెప్పే కాన్సెప్ట్ అన్నట్టు. ఒకవేళ పెద్దలు ఉద్దేశపూర్వకంగా వ్యాకరణపరంగా దోషాలు వాక్యాలు మాట్లాడితే పిల్లలు దాన్ని గమనిస్తారు. ఇదే ఇప్పుడు నేను చెప్పింది గమనిస్తారు. అంటే నేను తిన్నాను అనే బదులు నేను తింటాము వంటి తప్పులు అనుకరణ ద్వారా మాత్రమే అభ్యాసన జరగడం లేదనడానికి రుజువు. ఒకవేళ పెద్దలు ఉద్దేశపూర్వకంగా వ్యాకరణపరంగా దోషాల వ్యాకరణాలు మాట్లాడితే పిల్లలు దాన్ని గమనిస్తారు. పిల్లలు గమనిస్తారు కదా దాన్ని. అంటే నేను తిన్నాను అనే బదులు నేను తింటాము వంటి తప్పులు అనుకరణ ద్వారా మాత్రమే అభ్యాసన జరగడం లేదనడానికి రుజువు. అంటే పిల్లవాడు పట్టేస్తాడు అప్పుడే. అక్క బంతి, అక్క బంతి వంటి వ్యాకరణ దోషాలతో కూడిన పదాలను పలుకుతుంటారు. కానీ ఇవి వారు స్తబ్దంగా నేర్చుకున్న పదాలు కావు. ఇదిగోండి, ఇది కొత్త పదం అనట, ఇది కొత్త పదం అట చూడండి. రంగులేని ఆకుపచ్చ ఆలోచనలు కోపంతో నిద్రపోతున్నాయి. రంగులేని ఆకుపచ్చ, ఇది వచ్చే అవకాశం ఉందండి బాబు. రంగులేని ఆకుపచ్చ ఆలోచనలు కోపంతో నిద్రపోతున్నాయి. Colourless green ideas sleep furiously చూసారా వంటి వ్యాకరణ సహితంగా ఉండి ఎలాంటి అర్థం ఇవ్వని వాక్యాలను తన సిద్ధాంతాల నిరూపణకు నోమ్ చామ్స్కీ ఉపయోగించారు. రంగులేని ఆకుపచ్చ ఆలోచనలు కోపంతో నిద్రపోతున్నాయి. తర్వాత వాక్యాలు వ్యాకరణంతో కూడి ఉన్నప్పటికీ ఎలాంటి అర్థాన్ని ఇవ్వవు అని చెప్పాడు. వ్యాఖ్యలు వ్యాకరణంతో కూడి ఉన్నప్పటికీ ఎలాంటి అర్థాన్ని ఇవ్వవు అని చెప్పాడు. వ్యాకరణంతో కూడిన వ్యాకరణంతో లేని వాక్యాలను మధ్య తేడాలను కూడా వివరించారు. ఎవరు? నోమ్ చామ్స్కీ. వాక్యాలు వ్యాకరణంతో కూడి ఉన్నప్పటికీ ఎలాంటి అర్థాన్ని ఇవ్వవు అని చెప్పాడు. వ్యాకరణంతో కూడిన వ్యాకరణంతో లేని వాక్యాలను మధ్య తేడాను కూడా వివరించాడు. కొన్ని సందర్భాలలో మనం ఇంతకు ముందు విన్నటువంటి నూతన వాక్యాలను ఉత్పత్తి చేయడం కానీ లేదా అవగాహన చేసుకోవడం కానీ వ్యాకరణంతో సంబంధం లేకుండా జరుగుతుంది. ఓకే, నోమ్ చామ్స్కీ సిద్ధాంతానికి వ్యతిరేకంగా రుజువులు. నోమ్ చామ్స్కీ సిద్ధాంతం కేవలం అనుకరణ ద్వారా భాషను అభ్యసించడం అనే అంశాన్ని విమర్శకులు ఒప్పుకుంటూ పిల్లల భాష గ్రహణ పరికరం ద్వారా భాషను ఎలా నేర్చుకుంటారు అనే దానిని నిరూపణలు కోరారు. పిల్లలు సాధారణ అభ్యసన ద్వారా అవగాహన శక్తి, ఇతరులతో మాట్లాడడం, చర్చించడం ద్వారా భాషను నేర్చుకుంటాడని పేర్కొన్నారు. ఓకే, ఇవి కొత్త పాయింట్లు. రంగులేని ఆకుపచ్చ. సో అందుకోసమే ఈ వీడియో చేశానండి నేను, కొత్త బుక్ అని. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఏమైనా ఉపయోగపడితే, ఏదైనా మొత్తం మీకు మంచి అర్థం కాకపోయినా, నేను చెప్పే విధానం మీకు నచ్చకపోయినా మీకు ఇక్కడ కొన్ని పాయింట్స్ కనిపిస్తున్నాయి కదా. Okay, thank you for watching.